కన్నుల పండుగగా కంచడం గ్రామంలో లక్ష ఒత్తుల దీపోత్సవం. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలోని కంచడ గ్రామంలోని కొలువై ఉన్న శ్రీ కాత్యాయని సమేత కనకలింగేశ్వర స్వామి దేవాలయంలో శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష ఒత్తుల దీపోత్సవం కన్నుల పండుగగా జరిగింది. గ్రామ సర్పంచ్ బండారు చంద్రశేఖర్ దంపతులు, సందు నాగేశ్వరరావు దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రెసిడెంట్ బండారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో లక్ష ఒత్తుల దీపోత్సవం చాలా రమణీయంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పుప్పాల కోటేశ్వరరావు, బొప్పన వెంకటేశ్వరరావు, గంధం శేషగిరిరావు, మాదాసు రంగారావు, వీరవల్లి నాగాంజనేయులు, సిద్ధయ్య, పుప్పాల వీరబాబు, కేతినేని సీతయ్య, కోనపరెడ్డి మారుతి తదితరులు పాల్గొన్నారు.
కార్తీక పౌర్ణమి శుభ సందర్భంలో మన కంచడం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాత్యాయని సమేత శ్రీ కనకలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు లక్ష దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి శుభ సందర్భంలో స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ యొక్క దీపోత్సవంలో కంచడం గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని వారు స్వామివారి కృపకు పాత్రలు అయ్యారని నేను పూజారిగా భావిస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క దేవస్థానంలో దాదాపుగా గత 40 సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము.
కంచడం గ్రామం, బంటుమిల్లి మండలం కంచడం గ్రామంలో వేసి ఉన్న శ్రీ కాత్యాయని కనకలింగేశ్వర స్వామి ఆలయం నందులో ఈరోజు లక్ష దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. ఇది సుమారు 40-50 సంవత్సరముల నుంచి కూడా మా కంచడం గ్రామంలో మేము జరుపుకుంటున్నాము. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో కాపాడి మా గ్రామాన్ని, మా మంచిని చెడ్డని అందరూ చేసి మాకెంతో సాయం చేసిన తల్లి చల్లని తల్లి కాత్యాయని తల్లి కాబట్టి మా ప్రజలందరూ చల్లగా ఉండి పంటలు పైర్లు అన్నీ కూడా బాగోవాలి. అదేవిధంగా దీనికి సహకరించిన గ్రామ సర్పంచ్ గారు చంద్రశేఖరరావు గారు, సందు వీరనాగేశ్వరరావు, వీర పద్మావతి, మరి మాదాస్ పాండురంగారావు గారు, మరి తదితరులు పెద్దలు రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సాయం చేసి ఎంతో కృషి చేసి బాగా మా గ్రామానికి చేశారని అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఎంతో సుఖశాంతితో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాత్యాయని సమేత శ్రీ కనకలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ప్రతి సంవత్సరము కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ కంచడం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి స్వామివారి యొక్క మరి పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా 1,00,000 ఒత్తులు దీపార్చన చేయడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ గ్రామములో ఎప్పుడు కూడా పౌర్ణమి సందర్భంగా 1,00,000 ఒత్తులు దీపార్చన చేయడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రామస్తులందరం కూడా కలిసి ఈ యొక్క పౌర్ణమి సందర్భంగా ప్రతిరోజు కూడా ప్రతి సంవత్సరం కూడా 1,00,000 ఒత్తులు దీపార్చన చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మన యొక్క ఈ గ్రామంలో అందరూ కూడా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు అన్నీ కూడా బాగుండాలి. ఈ గ్రామంలో ఈ యొక్క కాత్యాయని సమేత శ్రీ ఈశ్వరుడు అందరినీ కూడా కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలగాలని, ఈశ్వరానుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కాత్యాయని సమేత కనకలింగేశ్వర స్వామికి, రాజరాజేశ్వరి అమ్మవారికి నమ పార్వతీపత్యే హర హర మహాదేవ. గ్రామ ప్రజలకు ముఖ్యంగా వినపడినది ఏమనగంటే, ఇప్పుడు 25-30 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తులు పైగోడలు బాగా మాకు సహకరించి బాగా బాగా ఇదిగా చేస్తున్నాము. రెండోది మేము కూడా సహకరించి నెలవారు కూడా భజనలు చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము. ఆ విఘ్నేశ్వర స్వామి ఆ కాత్యాయని సమేత కనకలింగ చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాము.
ఈ పరమశివుడు మా ఊళ్ళో గుడి శాంతం పాడడిపోయినప్పుడు మేమందరం గుళ్ళోకి వెళ్తా భయపడే సమయంలో ఓ మహానుభావుడు వచ్చి దీపారాధన చేసి పొరుగురు నుంచి వచ్చి మా గుళ్ళో దేవుణ్ణి నిలబెట్టాడు. అప్పటి నుంచి ఆ దినదిన అభివృద్ధి అవుతూ మా గ్రామానికి పరమశివుడు ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఇవాళ 1,00,000 మంది 1,00,000 ఒత్తులు వెలిగితే 1,00,000 మంది వచ్చినట్టు వస్తున్నారు. మా ఊరు సురక్షితంగానే ఉంది ఇవాళకి. అంతా మా గ్రామ ప్రజలకి, మా ప్రెసిడెంట్ గారికి, అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు. ఇక్కడ కాత్యాయని సమేత కనకలింగేశ్వర స్వామి ఆలయనందు మా ఊరికి అంతా శుభమే జరగాలని మేము ప్రతి సంవత్సరం ఈ లక్ష ఒత్తుల కార్యక్రమం చేసుకుంటున్నాం. అలాగే మా బండారు చంద్రశేఖర్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవన్నీ ఏర్పాట్లు చేసినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షొత్తుల కార్యక్రమం ఇవాళ రంగరంగ వైభవంగా జరుగుతుంది. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, గ్రామ ప్రజలు అందరి ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఈ లక్ష ఒత్తుల దీపారాధన ఎప్పటి నుంచో చేస్తున్నారు. దీనికి సహకరించిన ప్రజలందరికీ విజ్ఞప్తి. మామూలుగా ఈ ఒత్తులు దీపారాధన ఇవన్నీ శుభ్రంగా ఎప్పుడైతే ఉండవాళ్ళుగా చేయాలని, శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నాను.